చాలా అంటే చాలా చక్కటి చిట్కాతో చాలా చాలా రుచికరమైన రెసిపీ పచ్చిమిరపకాయలతో ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. Hello friends, welcome to Andhra Kitchen. పచ్చిమిరపకాయలతో తయారు చేసుకునే ఈ రెసిపీ కోసం ముందుగా మనం సగ్గుబియ్యాన్ని నానపెట్టేసుకోవాలండి. సగ్గుబియ్యం నానపెట్టుకున్న తర్వాత మనకి సగ్గుబియ్యంలో వాటర్ అనేది ఉండకూడదు. వాటర్ ఉన్నా కూడా వంచేసుకోండి. సగ్గుబియ్యంతో పాటు ఇక్కడ మనం 2 లేదా 3 బంగాళాదుంపలను కూడా ఉడికించుకోవాలి. బంగాళాదుంప పైన ఉన్న చెక్కు మొత్తాన్ని తీసేసి బంగాళాదుంపను కూడా తురుముకోవాలండి. సాధారణంగా బజ్జీలు అంటే మనం శనగపిండితో తయారు చేసుకుంటాం కదా. ఇప్పుడు ఈ రెసిపీకి వచ్చేసి ఎలాంటి పిండి లేకుండా సగ్గుబియ్యం అలాగే బంగాళాదుంప కాంబినేషన్తో బజ్జీలు అనేవి తయారు చేసుకుంటాము. ఇప్పుడు బంగాళాదుంప సగ్గుబియ్యంలోకి ఉప్పు వేసుకోండి. ఉప్పుతో పాటు కొంచెం కారం వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకుతో పాటు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోండి. కొత్తిమీర అలాగే ఒక చెంచా వరకు గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వచ్చేసి ధనియాలు, చెక్క, లవంగాయ కాంబినేషన్తో తయారు చేసుకున్న మసాలా. కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత ఒక అర చెంచా వరకు నిమ్మరసం వేసుకోండి, కొంచెం పుల్లగా ఉండటానికి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే ఇందులోకి ఒక చెంచా వరకు బియ్య పిండి, ఒక చెంచా వరకు శనగపిండి వేసుకోవచ్చు. అది కూడా మీకు ఇష్టమైతే. నేనైతే ఇక్కడ ఏ పిండి వేయలేదు. పిండి వేయకుండానే ఈ విధంగా చక్కగా కలుపుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. పచ్చిమిరపకాయల లోపల ఉన్న విత్తనాలన్నీ తీసేసేయాలండి. ఇక్కడ నేను ఆల్రెడీ పచ్చిమిరపకాయలని శుభ్రంగా కడిగి తుడుచుకొని ఈ విధంగా పచ్చిమిరపకాయలని ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఉన్న విత్తనాలు తీసేసేయాలి. ఇలా అన్ని పచ్చిమిరపకాయలకి విత్తనాలు తీసేసేయండి. ఈ రెసిపీ తయారు చేసుకోవటానికి ఇక్కడ నేను కొంచెం నల్లుప్పు తీసుకుంటున్నానండి. మనం పానీపూరిలోకి నల్లుప్పు అనేది వాడుతూ ఉంటాం కదా, ఈ ఉప్పుని అర చెంచా వరకు తీసుకొని పచ్చిమిరపకాయ తీసుకోవాలి. పచ్చిమిరపకాయ లోపల కొంచెం ఉప్పు రాసుకోండి. ఈ నల్లుప్పుని కొంచెం వేలుతో తీసుకొని రాసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న ఈ బంగాళాదుంప సగ్గుబియ్యాన్ని కలిపి పెట్టుకున్నాం కదా, ఇందులోకి ఈ విధంగా చక్కగా పచ్చిమిరపకాయని పెట్టేసుకోవాలి. ఈ బంగాళాదుంప అలాగే సగ్గుబియ్యం కాంబినేషన్తో తయారు చేసుకునే ఈ మిర్చి బజ్జీకి కాంబినేషన్ వచ్చేసి టమాటా కచప్ అండి. ఇష్టమైతే టమాటా కచప్తో తీసుకోవచ్చు, లేకపోతే మళ్ళీ నూనెలో పచ్చిమిర్చి వేయించుకొని ఆ పచ్చిమిర్చికి కొంచెం ఉప్పు వేసుకొని ఈ విధంగా మనం పచ్చిమిర్చి బజ్జీ తింటున్నా కూడా పచ్చిమిర్చిని చక్కగా పంటికి కొరుక్కొని తింటూ ఉంటే చాలా రుచిగా ఉంటుంది. అందుకోసం ఇక్కడ నేను పచ్చిమిరపకాయలను వేయించుకుంటున్నాను. వేయించుకున్న పచ్చిమిర్చికి కొంచెం ఈ నల్లుప్పు ఏదైతే తీసుకున్నామో అది కూడా కొంచెం రాసుకోండి. ఇప్పుడు సగ్గుబియ్యం అలాగే బంగాళాదుంప కాంబినేషన్గా రెడీ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఈ బజ్జీలని నూనెలో వేసుకొని వేయించుకోవాలి. మరి మీ అందరికీ ఎలాంటి పిండి లేకుండా తయారు చేసుకున్న ఈ సగ్గుబియ్యం బంగాళాదుంప కాంబినేషన్తో వేసుకున్న మిర్చి బజ్జీ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.